నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో Kalamkari Chennuri silk Nizam border saris posting చేస్తున్నానండి. ఇంకా మనకి బార్డర్ వచ్చేసరికి నిజాం బార్డర్. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇంక ఇది వచ్చేసరికి pure silk saree, soft and shiny finish. ఇంక ఇది వచ్చేసరికి ప్యూర్ సాఫ్ట్ సిల్క్ శారీ అనమాట. That Kalamkari design sari అనమాట. అందులో స్పెషలైజేషన్ ఏంటంటే మనకి బార్డర్ పార్ట్ వచ్చేసరికి నిజాం బార్డర్. మన దగ్గర కలంకారీ శారీస్ కూడా డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. చాలా బాగుంటాయి అసలు. చూసారా, different types of dancing positions. ఈ పార్ట్లో మనకి ఎలిఫెంట్ పార్ట్తో హైలైట్ చేశాడు. పక్కనే డాన్సింగ్ టైప్ పొజిషన్స్. కింద బార్డర్లో వచ్చేసరికి మనకి డిఫరెంట్ స్టైల్స్లో పికాక్స్తో వస్తుంది. ఇంక ఇది వచ్చేసి ఫ్లవర్ పార్ట్, లీవ్స్ పార్ట్. మనకి కలంకారీ డిజైన్ అనేది ఎవర్ గ్రీన్ ఫ్యాషన్ అనమాట. ఇంక ఈ కలర్ చూసారా ఎంత బాగుందో. టోటల్ లోటస్ స్టెమ్స్ లీవ్స్ అలా హైలైట్ చేశాడు, పేరప్ చేశాడు. శారీ మొత్తం స్పెషల్లీ బ్లాక్ కలర్ డిజైన్తో పేరప్ చేశాడు. ఈ శారీ వచ్చేసరికి మనకి బ్లాక్ అండ్ రెడ్ అండ్ క్రెయిన్స్తో హైలైట్ చేశాడండి. ఈ శారీస్ మనకి రెడ్ అండ్ బ్లాక్, మళ్ళీ అలాగే ఎలిఫెంట్ పార్ట్తో హైలైట్ చేశాడు. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది.